ఈరోజు టాపిక్ ఏంటి అంటే సీతక్క గురించి. తెలంగాణ మినిస్టర్, మనందరికీ బాగా కావాల్సిన మనిషి. కరోనా టైంలో కూడా ఊరంతా దేశమంతా భయపడుతుంటే వరదల్లో, కాలువల్లో, నదుల్లో ఈదుకుంటూ సెక్యూరిటీ గార్డు చేయి పట్టుకుని ఒక్కతే ఆడ మహిళ ఎంతోమంది గిరిజనులు కానీ ఎంతోమంది గుడిసెలు వేసుకుని మారుమూల అసలు అక్కడికి ఏ వెహికల్ వెళ్ళలేకపోతే, జీప్ వెళ్ళలేకపోతున్నా కూడా అక్కడికి జీపు ఆపి నడక మార్గంలో వెళ్ళి సరుకులు ఇచ్చొచ్చిన గొప్ప వ్యక్తి. ఆడవాళ్ళకి ఆదర్శం. ఏ ఆడవాళ్ళన్నా ధైర్యం ఉండాలి, ధైర్యం కోల్పోకూడదు. ఎలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా ఒడ్డున కూర్చుని కబుర్లు చెప్పడం కాకుండా ఇలాంటి సహాయం చేయాలి అంటే సీతక్కను చూసి నేర్చుకోవాలి. అలాంటి సీతక్క ఇవాళ ఏం చెప్పారు అంటే ఆడవాళ్ళ బట్టల గురించి మాట్లాడారు. బట్టలు చాలా నీట్గా వేసుకోవాలి, పద్ధతిగా ఉండాలి, మా పిల్లలకు కూడా అలాగే ఉండాలి అని చెప్తా నేను అని చెప్పి చెప్తున్నారు. చెప్తుంటే అక్కడ ఒక టీవీ షోకి వచ్చాడు ఒక ఆయన, ఆయన పేరు మురళీ శర్మ. ఆ షోకే ఒక ఎవరంటే వచ్చింది ఆ మేడం పేరు, పొద్దున కూడా మనం చాలా సందర్భాల్లో చెప్పుకుంటే చాలా మంది ఏమన్నారు అంటే ఆవిడ అన్న మాటలు మీరు ఎందుకు అట్లా వక్రీకరిస్తున్నారు అని చెప్పి మాట్లాడారు. సంధ్యారెడ్డి అక్క వీళ్ళిద్దరూ బిగ్ టీవీలోనూ ఎక్కడో కూర్చుని ఇవాళ చదువుతున్నారనమాట న్యూస్. ఎందుకు కొన్ని పాయింట్లు రాసుకున్నానమాట. ఏది పడితే అది చెప్పేయటానికి అది చిన్న విషయంగా జరగలేదు అక్కడ. సీతక్క మాట్లాడింది డ్రెస్సులు బాగుండాలి, డ్రెస్సులు బాగా వేసుకోవాలని మాట్లాడితే, సంధ్యక్క ఏమని మాట్లాడిందంటే మహిళలు వాళ్ళు వేసుకున్న బట్టలు సోషల్ మీడియాలో పెట్టకపోతే మేము అసలు వాళ్ళ జోలికి రాం, వాళ్ళు పెట్టిన తర్వాత ఎవరు మాట్లాడినా పడుండాలి, పడేటట్టయితే పెట్టాలి, అలా పడను అంటే మాత్రం మేము మాత్రం బట్టలు వేసుకుంటానంటే ఎందుకు ఊరుకుంటాం, ఊరుకోమన్నారు. ఎవరైతే ఈ మురళీ శర్మ గారు ఉన్నారో ఆయన ఏం చెప్తున్నాడో తెలుసా, ఆయన అనసూయ అభిమానిట. అనసూయ సంఘానికి, ఆవిడ అందం సంఘానికి అభిమానిట ఆయన. అందాలు చూపిస్తానంటే ఎవరొద్దంటారు? పైగా ఇంకో మాట అన్నాడు ఆయన, శివాజీ గారు సామాన్లు అన్నమాట అంటేనేమో మహిళా కమిషన్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్లు పెట్టారు, కానీ అదే పదాన్ని ఈయన సామాన్లు చూపిస్తుంటే ఎవరు చూడరు, ఆవిడ అందం చూపిస్తుంటే చూడటానికి ఏంటి బాధ? ఎవరైనా రోడ్డు మీదకి సిమ్ సూట్లో వస్తే మేము క్వశ్చన్ చేస్తాం, ఆవిడ పర్సనల్. అప్పుడే తలచేసుకుంటున్నారు మహిళలు వచ్చేట గొడవకి, ఆవిడ పర్సనల్ విషయం. అనసూయ గారు ఏమన్నారో తెలుసా సంధ్యక్క నిన్ను అన్నాడు. ఏమన్నారు అంటే మీలాంటి వాళ్ళని తాలిబాన్లతోనూ చదువు లేని వాళ్ళతోనూ ఇంకోటి రాబందులతోనూ పోల్చారు ఆవిడ.
దాంట్లో మీరే అనుకుంటే ఆవిడ పోల్చిన మనుషుల్లో అంటే ఇంకా ఆవిడకి ఇంకా తిక్కరేగిపోయింది ఆ సంజక్కకి. ఎవడ్రా అసలు నువ్వు, నా పక్కన కూర్చుని నువ్వు పైగా నన్ను పట్టుకుని తాలిబాన్లతో పొడుస్తావా, శివాజీని తాలిబాన్లు అంటావా, నువ్వేమనుకుంటున్నావు? సీతక్క కూడా చెప్పిందంటే సీతక్క అలా చెప్పలేదు, బట్టలు శుభ్రంగా వేసుకోమంటే మా ఉద్దేశంలో ఏంటో తెలుసా మురళీ శర్మ అంటున్నాడు. మా ఉద్దేశంలో ఏంటో తెలుసా, ఉతికిన బట్టలు ఐరన్ చేసి చక్కగా వేసుకోమని చెప్పింది ఆవిడ, అంతేగాని బట్టలు వేసుకోమని చెప్పలేదు అన్నాడు. ఇంకొకటి ఏమన్నాడు అంటే ఆయన చీరలు కట్టుకుని ఉండాలి అంటే సేమ్ పద్ధతులు అలాగే ఉండాలి అంటే తాలిబాన్లు ఇదే కదా ఆదేశించింది, ఆడవాళ్ళు బయటికి రావద్దు, ఆడవాళ్ళు చదువుకోవద్దు, ఆడవాళ్ళు బట్టలు నిండుగా కట్టుకుని ఇంట్లో ఉండాలి, వాళ్ళ మొహాలు చూపించొద్దు అని చెప్పి కండిషన్ పెడితేనే కదా బయటకు ఉద్యమాలు వచ్చినాయి. అలాగే మీరు కూడా తాలిబాన్ లాంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళందరూ అంటున్నారు. నిజమేనా? శివాజీ గారు, సీతక్క, ఈ సంజయ్ రెడ్డి అక్క వీళ్ళందరూ తాలిబాన్లే. ప్రజలు బయట మగవాళ్ళు కూడా బట్టలు వేసుకోండమ్మా, చక్కగా ఒంటి నిండా బట్టలు కప్పుకోండమ్మా అన్నవాళ్ళు కూడా తాలిబాన్లేనా? నాలాగా వీడియోలు చేస్తున్న వాళ్ళు కూడా తాలిబాన్ల కింద లెక్కేస్తున్నారు. పొద్దున షార్ట్ పెడితే వెంటనే వాళ్ళు ఇష్టం వచ్చిన బట్టలు వేసుకుంటారు, ఇష్టం వచ్చినట్టుగా ఉంటారు, ఎందుకు మాట్లాడాలి అసలు వాళ్ళ గురించి అంటున్నారు. వాళ్ళ గురించే కాదు, అవినాష్ అనేవాడు ఆ గరికపాటి గారి గురించి మాట్లాడినా, చాగంటి గారి గురించి మాట్లాడినా, లేకపోతే సమాజంలో హిందూ స్త్రీల గురించి మాట్లాడినా, సీతాదేవి గురించి మాట్లాడినా, వాడు ఏది మాట్లాడినా బ్రహ్మదేవుడు ఆయన ఇప్పుడు కొత్తగా ఆయన క్యారెక్టర్ ఇప్పుడు ఏం చెప్తున్నారు జనాలు, మతి స్థిమితం లేనివాడు మతి చెలించింది వాడు అన్నారు. అందుకే అట్లా మతి స్థిమించిన వాడిని తీసుకొచ్చి కటకటాల్లో పెట్టాలి కదా. మతి స్థిమితం లేని వాడిని తీసుకొచ్చి ఎక్కడ చెప్పి పెట్టాలి? పిచ్చాసుపత్రుల్లో పెట్టాలి, అంతే కదా. ఏం మతి స్థిమితం లేదు? ఒకళ్ళు ఒక వీడియో పెడితే నేను 10 వీడియోలు పెడతాను అని చెప్తున్నాడు. నేనైతే ఆయన వీడియోలు ఎప్పుడు చూడలేదు. నన్ను అందరూ కామెంట్ల రూపంలో మీరు ఏంటి చేయలేదని, అట్లాంటి వేస్ట్ గాళ్ళు వీడియోలు చేయడం కూడా అనవసరం నా ఉద్దేశంలో, తెలిసిందా? వాళ్ళలాంటి వాళ్ళని ఎప్పుడైతే చాగంటి గారితో, గరికపాటి గారితో, రాముడితో, సీతాదేవితో, ద్రౌపదితో పెట్టుకున్నాడో అప్పుడే ఆఖరి రోజులు బయటపడ్డాయి. అలాంటి మనిషి గురించి మాట్లాడటం ఏంటంటారు, వేస్ట్. అనసూయ టాపిక్ వస్తే శివాజీ లాంటి వాళ్ళు కానీ, శివాజీ లాగా మాట్లాడిన వాళ్ళు కానీ, శివాజీని వెనకేసుకొచ్చిన వాళ్ళు కానీ తాలిబాన్లతో సమానం. మీరు మరి ఆలోచించుకోండి. తాలిబాన్ లాగా డ్రెస్సులు కుట్టించుకోవడం, గన్నులు పెట్టుకోవడం, వాళ్ళకిలాగా షూట్లు చేయడం అవన్నీ నేర్చుకోండి. మరి మీరు అలాంటి వాళ్ళతో పోల్చినప్పుడు మీరు ఎలా ఉండాలి? ఇంకోటి అడిగాడు, అంతరిక్షంలోకి వెళ్తున్నారు అందరూ మహిళలు, పైగానేమో మురళీ శర్మ అంటున్నాడు, మహిళలు మగవాళ్ళతో పాటు సమానం, అలాంటి మహిళలను పట్టుకుని నువ్వు ఇంకా ఇంట్లో ఉండు, అణిగి మణిగి ఉండు, కుక్కిన పేరులాగా ఉండు, లేకపోతే ఇంట్లో మంచిగా ఉండు అని చెప్పి పెడతావా నువ్వు? ఇంకా అట్లాంటి సమాజం ఉందా మనకి? స్వేచ్ఛగా తిరగనివ్వండి, అందాలను ఆరబోయనివ్వండి, అందగా స్వేచ్ఛగా ఉంటే మీకేంటి వచ్చిన బాధ, మీకేంటి వచ్చిన ఇబ్బంది అని అడుగుతున్నాడు ఆయన. అని అడిగితే నేనంటాను, ఈయనకు వచ్చిన ఇబ్బంది ఏంటి అసలు? అందరూ వద్దు, పద్ధతిగా ఉండాలి, సాంప్రదాయం ఉండాలి, మనకంటూ భారతదేశంలో కట్టుబొట్టు ఉంది, ఎవరికి నచ్చిన కంఫర్ట్గా ఉన్న బట్టలు వేసుకోండి, అంతేగాని జనాలు ఇబ్బందికరంగా మారే బట్టలు వేసుకోవడం ఏంటి అని చెప్పి మనం చెప్తుంటే ఆయన చెప్తున్నాడు, అదేంటి ఆవిడ ఒక సెలబ్రిటీ, ఆవిడ వేసుకోవాలి, ఆవిడ సామాన్లు కనిపించేటట్టు ఆవిడ వేసుకోవాలి, వేసుకుంటే తప్పేంటి? ఆవిడ మీలాగా ఆవిడ ఏమైనా ఇంట్లో ఉండే మనిషి అనుకుంటున్నారా? మీ మొహాలు ఎవరు చూస్తారు? ఆవిడైతే సెలబ్రిటీ, ఆవిడ ఏది వేసుకుంటే అది అందంగా ఉంటుంది అని ఆయన చెప్తున్నాడు. ఇవాళ వాదన అంతా అది. అందుకని సమాజంలో ఒకవేళ వాళ్ళు మారాలనుకున్నా ఇలాంటి మూర్ఖులు వాళ్ళని మారనివ్వరు. అది పరిస్థితులు. ఇంకోటి చెప్పాలి ఏంటి అంటే, తాలిబాన్లు వాళ్ళతో వీళ్ళతో పోల్చే బదులు మీరేంటి, మీరు చేస్తున్న పనులేంటి కూడా అర్థం చేసుకోండి. ప్రజల్ని ఇబ్బంది కలిగించే పనులు చేయకూడదండి. అందరినీ చీరలు కట్టుకొని వెళ్ళిపోమని ఎవరు చెప్తున్నారండి? ఎందుకు చెప్తారు ఎవరైనా? ఏ బట్టలు ఎక్కడ వేసుకోవాలో అక్కడ వేసుకోమనే చెప్తున్నాం మనం. ఆయన అంటున్నాడు ఇంకోటి, స్విమ్మింగ్ సూటు బీచ్కి వెళ్ళి చీర కట్టుకుని బీచ్లో దిగమంటావా అంటున్నాడు. అంటే ఏంటి, బీచ్కి వెళ్ళే వాళ్ళందరూ స్విమ్ సూట్ వేసుకెళ్ళిపోవాలా? మనం చాలాసార్లు బీచ్కి వెళ్ళామే, మేము మాల్దీవ్స్ బోల్డ్ సార్లు వెళ్ళొచ్చాం. ఏంటి వెళ్ళిన వాళ్ళందరూ స్విమ్ సూట్లు వేసుకుంటారా? సెలబ్రిటీలు అంటే ఏమైనా పైనుంచి దిగొచ్చారా? సినిమాల వరకు వేసుకోండి, లేకపోతే బయట మీరు పర్సనల్ పార్టీలకు వెళ్ళినప్పుడు వేసుకున్నా కూడా అవి పబ్లిక్లో పెడితే, మీరు ఎలా పబ్లిక్లో పెడితే కేసులు పెడతాము అంటే పబ్లిక్ అన్నప్పుడు పట్టం కూడా నేర్చుకోవాలి అంటున్నారు జనాలు. అది పద్ధతులు. అందుకని జనాలు అన్న మాటలు పెద్దగా పట్టించుకోకుండా వాళ్ళని ఇంకా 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 రెచ్చగొడుతూ తన వార్తల్లో నిలవాలి అనుకుని ఇలా చేస్తుంది. ఏ అక్షరం ఉన్న వాళ్ళందరికీ పొగరుమోత్తనాలు ఒక సిద్ధాంతం చెప్తున్నాడు. వాళ్ళకి ఏంటి అంటే వివాదాల్లోకి ఎక్కువ వెళ్తారు ఈ సంవత్సరం. అందుకని ఏ అక్షరం ఉన్నవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎక్కడ వివాదం ఉంటే ఆ దాంట్లో మేము దూరాలి మేము దూరాలని చెప్పి దాంట్లోకి జాయిన్ అవుతారు. ఏ అక్షరం ఉన్న వాళ్ళందరూ కొంచెం నోరు అదుపులో పెట్టుకుంటే బాగుంటుంది. ఈ సంవత్సరం వాళ్ళకి కొంచెం ఎట్లాంటి గడ్డుకాలం ఇలా మాటలు పడాల్సి వస్తుంది అని చెప్తున్నారు. అది పరిస్థితి. అనవసరంగా తగాదాలు పెద్దవి చేసుకోమాకండి. సమాజంలో బోల్డ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇదే ఆడవాళ్ళు ఏ ఆడపిల్లకన్నా అన్యాయం జరిగితే గొడవ చేరు. ఇదే వీడియో నేను పొద్దున ఒక మహిళని 13 ఏళ్ల పెద్ద అతనికి ఇచ్చి పెళ్లి చేస్తే ఆ వీడియో పెడితే వీళ్ళెవరు రాలా దాంట్లోకి. దాని గురించి పాపం అమ్మాయికి ఏంటి అంత అట్లా పెళ్లి చేయటం ఏంటి, అమ్మాయి ఎందుకు పాపం అలా సూసైడ్ చేసుకోవడం ఏంటని రాలా. అదే అనసూయ బట్టల గురించి ఎత్తంగానే వచ్చేస్తారు.
అది పరిస్థితులు. అందుకని అనసూయ గురించి అంత ఆరాట పడే బదులు పాపం ఆవిడకి డిజైనర్గానో ఆవిడకి ఏదైనా బట్టలకు హెల్ప్ చేయటమో అలాంటి పనులు ఏమైనా చేయండి పాపం, బాగుంటుంది. ఏమంటారు? శివాజీ గారిది మాత్రం తప్పు కాదు. అది చాప కింద నీరులాగా చేరి మన సాంప్రదాయాలు కట్టుబాట్లు ఎలా ఉండాలో నేర్పించి చక్కగా పద్ధతిగా ఆడవాళ్ళు ఎలా ఉండాలో నేర్పిస్తుంది. చుడీదార్ వేసుకుంటే ఇంకా ముచ్చటగా ఉంటారు ఆడపిల్లలు. జీన్స్ టీ షర్ట్ వేసుకున్నా కూడా బాగుంటారు చక్కగా. బాగుంటుంది అన్న వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? ఏవి కనిపించాలో ఏవి కనిపించకూడదో కాకుండా ఇష్టారాజ్యంగా రోడ్ల మీద తిరిగేస్తే తప్పేంటి? జంతువులు అవి బట్టలు వేసుకో పాపం, వాటికి తెలియదు కదా, తిరుగుతూ ఉంటాయి రోడ్ల మీద. ఇంకా అలాగనే వదిలేయాలి. మన తాలిబాన్లు అన్నప్పుడు వాళ్ళు జంతువుల కింద పోల్చాలి. ఇంకా మనం కూడా జంతువులు వేసుకుంటాయి ఎక్కడన్నా? గేదెలు కానీ ఆవులు కానీ ఏమైనా బట్టలు వేసుకుంటున్నాయా? వాళ్ళలాగానే వీళ్ళు కూడా అంతే. మీరేమంటారు? నేను చెప్పింది కరెక్టా తప్ప? మనం తాలిబాన్లా? కామెంట్లోకి వచ్చేయండి, మాట్లాడేసుకుందాం.